Hello everyone, welcome back to our channel Shravs Talks. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. summer special. ఇది సమ్మర్లోనే మెయిన్గా చేస్తారు. వీటిని jantakalu అంటారు. telangana special tiffin. నేనైతే ఈ టిఫిన్ తినడానికి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే డెఫినెట్గా సమ్మర్లో ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళి తినేసి వస్తాను. కొత్త ఆవకాయతోటి మనం కొత్త ఆవకాయ పెడతాం కదా సమ్మర్లో, దాంతో మనం కలుపుకొని తింటాము. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఫస్ట్ సమ్మర్ అనేది గుర్తొచ్చే గుర్తొచ్చేది మ్యాంగోస్, మ్యాంగో పికిల్, jantakalu. మీరు కూడా ఇలా చేసుకుంటారా? డెఫినెట్గా ట్రై కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి అయితే మనం వాటర్ని మరిగించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్య పిండి అనేది తీసుకోవాలి. బియ్య పిండి వచ్చేసి అయితే మనం కొత్త కొత్త బియ్యం అనేది తీసుకొని బియ్యంని పట్టించుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాసు బియ్యంకి బియ్యం పిండి వన్ గ్లాస్ అనేది తీసుకొని మనం అందులో మంచిగా వాటర్ మరిగిన తర్వాత ఆ పిండి అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి. మేము ఇది ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాము. అందులో పిండిని యాడ్ చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మధ్యలో మళ్ళీ తీయకూడదు, అలానే పెట్టాలి. ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే మనం తీయాలి, మధ్యలో అయితే ఏం చేయకూడదు. ఈ సమ్మర్లో మీరేమేం చేశారో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఏమేం టిఫిన్ చేసుకున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా చెప్పండి గాయస్. నాకైతే ఇది నా most favourite favourite tiffin. Summer వచ్చిందంటే ఫస్ట్ అయితే టిఫిన్ డెఫినెట్గా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి తింటాను. అడిగి మరీ చేయించుకొని తింటాను. ఎవ్రీ ఇయర్ సమ్మర్ అయితే వీళ్ళు కూడా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే ఈ టిఫిన్ అయితే చేస్తారు. తెలియకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పిండిని అంతా ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు లైట్గా వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటా మనం ముద్దలాగా చేసేసుకోవాలి. మనం బిళ్ళలు అండ్ మురుకులకి ఎలా చేస్తామో సేమ్ అలా మనం పిండి అయితే లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా అది ముద్దలాగా మంచిగా పిసుక్కోవాలి. అలా మంచిగా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు చేసేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు jantakalu చేసుకోవడానికైతే ఒక జంతికల మిషన్ అయితే ఉంటుంది. మనం ఆ మిషన్కి పావు ఉంటుంది కదా, ఆ పావు సైజ్ అనేది మనం ఆ పిండి ముద్దలు అనేది చేసేసుకోవాలి. మనం ఆ ఇప్పుడు ఆ ముద్దలు వచ్చేసేది పిండి పిండి ముద్దలు వచ్చేసి మనం వాటికి లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని అలా చేసేసుకోవాలి. ఆ జంతకాల షేప్లో పావులో పెట్టేందుకైతే అలా చేసేసుకోవాలి. అలా చేసేసుకొని అన్నీ పక్కకు పెట్టేసుకోండి గైస్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి తినండి గాయస్, బాగుంటుంది. వీటిని మళ్ళీ మిగిలితే కూడా తెల్లారి మనం పోపు చేసుకొని తింటాము, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా ఇందులో మామిడి పళ్ళ పానకం కూడా పెట్టుకొని తింటారు, చాలా చాలా బాగుంటుంది. పికిల్ అయినా బాగుంటుంది, పానకం అయినా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మనమైతే వాటర్ పెట్టుకొని మంచిగా మరిగిన తర్వాత స్ట్రీమ్ చేసుకోవాలి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే మనం పొయ్యి మీద వీటిని స్ట్రీమ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేసినాయి ఆ వాటర్ పైన ఇవి పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మంచిగా స్ట్రీమ్ చేసుకున్న తర్వాత ఉడికినాయా లేదా అని చూసేసుకోవాలి. ఇప్పుడు ఆ పావుకైతే ఆయిల్ అప్లై చేసేసి ఆ ముద్దనైతే అందులో పెట్టి ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, లుక్ లైక్ నూడిల్స్ లాగా ఉంటాయండి. ఇది వచ్చేసి జంతకాల పీట, పాతకాలం నాటిది, చాలా చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా ఇది సమ్మర్ వచ్చిందంటే ఈ పీటనైతే తీసి పక్కన ఓపెన్ చేస్తారు. మీరు కూడా ఇలా చేసుకుంటారో లేదా చెప్పండి గాయస్. రెడీ అయిపోయినాయి జంతకాలలో. ఇప్పుడు వేడి వేడి జంతకాలలో అలా చట్నీ వేసుకొని కలుపుకొని తింటుంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? డెఫినెట్గా ఒకసారి ట్రై చేసేసుకోండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయ pickle విత్ jantakalu. ఈ jantakalu కూడా ఏమో మెయిన్ సమ్మర్లోనే చేస్తారు, నార్మల్ టైంలో అయితే ఎప్పుడు చేయరు. ఇంకా with combination mango pickle and mango in జంతకాలలో mango కూడా కలుపుకొని తింటారు, చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం Shravs Talksని ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను guys. Bye. Thanks for watching guys. Bye bye.